26 చాలా ప్రాముఖ్యమైనటువంటి రోజు. ఒంగోలు బాలాజీ నగర్ హొసన్నా మందిరానికి దైవజనులు అబ్రహాం పాస్టర్ గారు ఆరాధనలో పాల్గొంటారు. ఉదయం 9 గంటలకు ఆరాధన ప్రారంభించబడుతుంది. దైవజనులు స్తుతి ఆరాధన చేసి కొత్త సంవత్సరానికి సంబంధించిన వాక్య సందేశాన్ని కూడా అందించి ప్రత్యేకంగా వ్యక్తిగతంగా ప్రార్థనలు కూడా చేస్తారు. తప్పనిసరిగా ఈ ఆరాధనలో పాల్గొని దైవాశీర్వాదాలు పొందాలని ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాను. అలాగే నేను కడపలో ఉన్నటువంటి మన హోసన్న ప్రార్థనా మందిరంలో ఆరాధనకి వెళ్తాను. ఆ ఆరాధనలో మెయిన్ చర్చిలో వాక్య సందేశాన్ని అందిస్తాను. కడప పరిసర ప్రాంతపు ప్రజలు కొత్త సంవత్సరంలో ప్రార్థన చేయించుకోవాలి, కలుసుకోవాలి అనుకునేవారు రండి, ఈ ఆరాధనలో పాల్గొనండి. దేవుని ఆశీర్వాదాలు సమృద్ధిగా పొందాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాను.